అప్పులు చేశాను. టూ ఇయర్స్ అయింది మీరు హైదరాబాద్ వచ్చి, రూపాయి తీసుకెళ్లి ఇంటి దగ్గర ఇవ్వాలా, పది రూపాయలు తీసుకొచ్చి ఇక్కడ అప్పులు చేసుకుంటూ కూర్చున్నారు. వాళ్ళు ఎలా ఉన్నారు? పిల్లలు ఉన్నారా మీకు?
ఒక అన్నకు ఒక బాబు, ఒక పాప.
నీకు ఇంకా పిల్లలు లేరు?
లేదు.
అప్పుడు ఇద్దరు అనుకున్నారా ఈ అమ్మాయి డబ్బుల గురించి మనల్ని ఇద్దరిని ఆట ఆడిస్తున్నారు
అట్లా అనుకోలేదు.
అంటే అనుకోకుండా ఆయన అంతలో ఆయనే చూసి ముందు చేయలేదు. మా లాస్ట్కు వాళ్ళు తెలిసింది.
అసలు మీ ఇద్దరు అనుకోలేదా అదేంట్రా అని?
అంటే ఈయన పోతున్నా నాకు తెలియదు మా.
తెలిసి నాకు మీ ఇద్దరు ఫీలింగ్స్ ఏంటి అసలు?
ఏం చేయాలో అర్థం కాక ఏం చేయాలో అర్థం కాక
ఛీ, అసలు మీ ఇద్దరికి ఒకరి మీద ఒకరికి అసహ్యం వేయలేదా?
వచ్చింది మా
అరే ఎంతలా మోసపోయామేంట్రా బయటకు వచ్చి అని సరే మీ ఇద్దరికంటే ఒకరికొకరు తెలియదు, ఆవిడ ఆవిడ వెళ్ళి చెంపలు పగలు కొట్టాలి కదా, అన్నదమ్ములు ఇద్దరితో ఎలా పడుకుంటావు నువ్వని.
అనిపించింది.
ఇంతకాలం మీరు నడిపించే కథ అంతా కూడా అతను కళ్ళుగప్పి నడిపించారు. ఎప్పుడైతే నా డబ్బులు మాకు ఇవ్వండిరా అంటే కనుక ఈవిడతో పాటు అతను ప్రత్యక్షమయ్యాడు, అంతేనా?
అవునండి.
సరిపోయింది.
ఆ, నేను అనేది అది, మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారు వాళ్ళిద్దరు తెలిసి అని. యాక్చువల్ గా ఆయన కేసు వెయ్యాలి, మా ఆవిడ మోసం చేశారండి అని. అది వదిలేసి మిమ్మల్ని డబ్బులు అడుగుతున్నాడా?
అలా one year one and half year తర్వాత మేము ఆమె దరిద్రం వదిలించుకోవాలని అనుకున్నాం మేడం.
ఒక ఐదు లక్షలు ఇచ్చి
మీ ఆవిడని వదిలించుకోవాలి, మీ దరిద్రం, ఆ అమ్మాయి దరిద్రం అంటారు మీరు.
కాదమ్మా, ఇప్పుడు తెలిసి మీ అందరికి మీ బాగోతాలు అన్ని తెలిసి టెన్ మంత్స్ అవుతుంది. టెన్ మంత్స్ నుంచి వాళ్ళ ఆయనకు కూడా విషయం తెలిసింది కదా, ఆయన ఏమంటున్నాడు? ఇంకోసారి ఇలాంటివి పెట్టుకోకండి అని వాళ్ళ ఆవిడతో ఏదో చెప్పుకోవాలా?
చెప్పాడు, వార్నింగ్ ఇచ్చాడు.
చెప్పి మళ్ళీ డబ్బులు కావాలి ఇంత అది అని వాళ్ళు.
ఆ, మీతో ఈ- ఈ టెన్ మంత్స్ నుంచి మిమ్మల్ని బ్లాక్ మెయిల్ చేస్తున్నారు,
బ్లాక్‌మెయిల్ చేస్తూ
అవును
ఇక అది మీరు ఇచ్చుకోలేక ఇక్కడికి వచ్చారా?
డబ్బులు కావాలా?
అవును మ్యామ్.
అవునండి.
సో వాళ్ళని మిమ్మల్ని బ్లాక్ మెయిల్ చేయొద్దని చెప్పాలా మేము? అబ్బా, మీరు అక్రమ సంబంధాలు పెట్టుకుంటూ తిరుగుతారా?
మాకు
అక్రమ సంబంధాలకు పనిష్మెంట్ ఉంటది కదా.
మీ పది లక్షలు మాఫియా, మీకు అక్కర్లేదా పది లక్షలు?
అదే సార్,
ఎక్కడి నుంచి వస్తాయి సార్? ఎంజాయ్ చేశారుగా.
మీరు చే అసలు పెళ్ళైందని చెప్పుకోకుండా ఉండడమే ఫస్ట్ పెద్ద తప్పు.
పెద్ద తప్పు.
అది మీరు చెప్పుంటే బాగుండేది.
మీరేమైనా
మీరు ఏమన్నా అప్పు అప్పు నిమిత్తం ఇచ్చారా వాళ్ళకి? ఇవ్వలే.
లేదు.
ఆవిడ అడిగినప్పుడల్లా సరదాగా ఇచ్చారు, వెళ్ళి పడుకున్నారు. అవి ట్యాక్స్ కింద లెక్క. సరే వాళ్ళని కూడా పిలుద్దాం, వాళ్ళేం మాట్లాడతారు, పిలవండి మేడం.
రండి ఆదర్శ దంపతులు.
ఆ పిల్లదే.
మీకు ముగ్గురా
కూర్చోండి అమ్మ.
నమస్తే అమ్మా, కూర్చోండి. ఓ ఏమో ఈవిడొక్కతే, వీళ్ళు ముగ్గురు. మీ పేరేంటమ్మా?
దివ్య మ్యామ్.
మీరు? ఓకే.
మీ ఇద్దరు ఏంటి వైఫ్ అండ్ హస్బెండా?
ఆ!
మ్యారేజ్ ఎంతకాలం అయింది మీ ఇద్దరికి? Three years. వీళ్ళిద్దరు ఎవరో తెలుసా? ఎవరమ్మా?
మా పక్కనే ఉంటారు.
మీ దగ్గర, మీ ఇంటి దగ్గరలో ఉంటారు. ఎన్ని ఇయర్స్ నుంచి పరిచయం వీళ్ళు మీకు?
టూ ఇయర్స్ నుంచి.
టూ ఇయర్స్ నుంచి. వాళ్ళిద్దరు అన్నదమ్ములు తెలుసా? వాళ్ళిద్దరు పెళ్ళయిందని తెలుసా?
ఆహా! తెలీదు.
తెలియదు. అది మొన్న ఈ మధ్య తెలిసింది.
ఆ!
ఇది ఒక్కటే వీళ్ళిద్దరు మోసం చేసింది ఏదన్నా ఉందా?
ఏ నీకు పెళ్ళయ్యే మూడేళ్ళు అవుతుంది, రెండేళ్లుగా వాళ్ళు పరిచయం, వాళ్ళిద్దరు అన్నదమ్ముళ్ళని తెలిసి మరి నువ్వు అక్రమ సంబంధం పెట్టుకున్నావా?
అంటే మొన్న మొన్న తెలిసింది మేడం. వాళ్ళిద్దరు
ఇంటి ఎదురులోనే ఉంటారు కదమ్మా.
బ్యాచిలర్స్ అనుకున్నాను.
అక్కడ పక్కన మీ ఆయన ఉన్నాడు, ఏమ్మా అంత ధైర్యంగా చెప్తే లాగోటి చంప మీద పెట్టివ్వా, నాకే ఒళ్ళు మండిపోతుంది ఇక్కడ.
ఈయన గురించి ఈయన దగ్గర, ఈయన దగ్గర నుంచి ఆయన గురి దగ్గర మాట్లాడలేదండి ఆ అమ్మాయి. దానివల్ల మా అన్నయ్య అనేది చెప్పుకోలేదంట.
స్టార్ట్ అయింది ఇన్స్టాగ్రాము ఇవి అంటున్నారు ఇప్పుడు.
మా ఆయన లే
ఇప్పుడు ఫోన్ పే పరిచయాలా, ఏం పరిచయాలు ఇవి?
లేదు సార్. అంటే ఈయన లేకుంటాడు, పనికి వెళ్తాడు. ఒకరోజు గ్యాస్ అయిపోయింది, గ్యాస్ ఆయన వచ్చిండు.
ఆ.
అయితే ఇంకా ఫోన్ పే పని చేయట్లేదు, కొంచెం క్యాష్ ఇవ్వని చెప్పి అని అంటే ఆయన ఇచ్చాడు.
ఆ. ఎవరు, ఈ రమేషా?
ఆ, రమేష్.
ఓకే. ఆ.
ఇంకా సరే అని చెప్పేసి
తర్వాత అలా కంటిన్యూ అయిపోయింది. పరమేష్తో ఎలా స్టార్ట్ అయింది? అతను కూడా మళ్ళీ గ్యాస్ బండ్ డబ్బులు అడిగావా? ఏం అడిగావు?
ఎగ్స్ తెమ్మని చెప్పి ఒకరోజు చెప్పి.
గ్యాస్ బండి ఈయన
గుడ్లు ఆయన.
ఆయన ఇప్పుడు ఇద్దరు ఇంటికెళ్ళి కోడిగుడ్లు పెట్టాలి.
సరే, ఆ పరిచయం వన్ ఇయర్ లోనే టూ ఇయర్స్ లోనే కదమ్మా. ఫిజికల్ రిలేషన్ దాకా ఎందుకు వెళ్ళు? నీకు భర్త ఉన్నాడు కదా. అసలు మీదేమైనా ఈ బిజినెస్ ఏంటి అబ్బాయిని ట్రాప్ చేసి బ్లాక్ మెయిల్ చేయడం అనేది? వాళ్ళ దగ్గర నుంచి డబ్బు వసూలు చేసావంట, నిజమేనా?
లేదు మేడం, వాళ్ళు బ్లాక్ మెయిల్ చేస్తున్నారు. నేను ఏం
వాళ్ళు నిన్ను బ్లాక్ మెయిల్ చేస్తున్నారా? ఏమని?
వీడియోలు అవ్వున్నాయి, వీడియోస్.
ఏం వీడియోలు? వీళ్ళ అక్రమ సంబంధం పెట్టుకున్న వీడియోలా? మీరేమైనా డబ్బులు ఇచ్చారా వాళ్ళకి?
ఆహా,
ఏమి ఇవ్వలే. వాళ్ళు డబ్బులు ఇచ్చినవి మాకు స్టేట్మెంట్ చూపించారు, మీ అకౌంట్ లో వేశారు. దగ్గర దగ్గర ఒక టూ ల్యాక్స్ దాకా అయితే అకౌంట్స్ ట్రాన్సాక్షన్స్, మిగతా అంతా క్యాష్ క్యాష్ ఇచ్చామంటున్నారు. కనీసం టూ ల్యాక్స్ అయితే ఎవిడెన్స్ ఉందిగా.
లేదు మేడం, అన్న అబద్ధాలు బ్లాక్ మెయిల్ చేస్తారు వాళ్ళు.
సరే అమ్మా, ఏంటమ్మా నువ్వు వివరంగా చెప్పు.
నీ నీ వర్షన్ చెప్పు.
మేమేం అడగమమ్మా, అసలు ఏంటి బ్లాక్ మెయిల్ అన్నది చెప్పు. నువ్వు వచ్చిన దగ్గర నుంచి బ్లాక్ మెయిల్ బ్లాక్ మెయిల్ అంటున్నావు, దానికి మించి ఒక పదం కూడా చెప్పలేదు. అసలు నీకు అదేంటో చెప్పు.
ఏమయ్యా బుద్ధుందా? మీ ఆవిడ ఓపెన్ గా నీ పక్కన చెప్తుంది. దీన్ని బట్టి మాకేం అర్థం అవుతుందంటే మీరిద్దరు ప్లానింగ్, అబ్బాయిల్ని ట్రాప్ చేసి బ్లాక్ మెయిల్ చేయడం.
లేదు మేడం, నేను బయటికి క్యాంప్ వెళ్ళిపోతాను మేడం పని మీద.
ఈ విషయం తెలిసిన తర్వాత నువ్వు మీ ఆవిడ పక్కన కూర్చున్నప్పుడే నాకు అర్థమవుతుంది నువ్వు కూడా ఆవిడతో కలిసే ఉన్నావు, డబ్బులు వసూలు కార్యక్రమంలో ఉన్నావు అని చెప్పి.
ఇద్దరితో అక్రమ సంబంధం పెట్టుకున్న అమ్మాయిని నువ్వు పది నెలల నుంచి ఎందుకు కంటిన్యూ చేస్తున్నావు?
చాలా రిలాక్స్, అసలు పక్కన కూర్చున్నావు.
అదే తెలిసిపోతుంది.
ఆవిడ ఇంకా ధైర్యంగా చెప్తుంది కూడా, అవును వాళ్ళిద్దరితో ఉంది నాకు అని గంగిరెద్దులాగా తలుపుతోంది ఇలాగా. ఏ
కోపం రావట్లేదా మీ భార్య మీద?
చిరాగ్గా, నాకే చిరాగ్గా ఉంది, అబ్బా నీ పక్కన కూర్చున్నాను ఇక్కడ ఎదురుగా అని చెప్పి.
ఎన్ని పది లక్షలు వసూలు చేశారు ఇలాగా?
ప్లాన్ అండి వీళ్ళది, తెలియట్లా.
అదే వాళ్ళిద్దరు అంతే కుమ్మక్కయ్యి డబ్బులు వసూలు కార్యక్రమంలో ఉన్నారు. అసలు ఏం పని చేస్తావు నువ్వు, ఎంత సంపాదిస్తావు నెలకు చెప్పు?
ప్లాంట్స్లో అదే అపార్ట్మెంట్స్ కట్ట ఉంటుంది, గార్డెన్ వర్క్ చేస్తాను మేడం.
మరి మీ పది నెలల క్రితం తెలిసిందని చెప్పేసి అన్నారు వాళ్ళిద్దరి గురించి, మీ ఆవిడ గురించి తెలిసిందని చెప్పావు. ఏం అడిగావు మీ ఆవిడని నువ్వు? ఏమన్నావు నువ్వు? ఏమనలేదా?
ఇంకోసారి తప్పు చేయక అన్నావా నాన్న?
అవును మేడం.
పాపం.
మూడేళ్లుగా ఇంకా మీరు పిల్లల్ని ఎవరిని ప్లాన్ చేసుకోలేదా ఇంకా?
లేదు మేడం.
ఏ
ఫిజికల్గా నాకు కొంచెం ప్రాబ్లం ఉంది మేడం.
వాళ్ళిద్దరిని ఏమన్నా అన్నావా తెలిసిన తర్వాత?
లేదు సార్.
వాళ్ళిద్దరిని కూడా ఏమనలేదు. పది లక్షలు మీ ఇద్దరు తీసుకోవటం నిజమా అబద్ధమా? నిజం చెప్పండి.
లేదు సార్.
నిజం చెప్పండి.
టూ ల్యాక్స్ అన్నా తీసుకున్నారా? అకౌంట్లో అయితే ఉన్నాయి.
ఫస్ట్ టైం తీసు
నువ్వు తీసుకో, మీ ఆయనకి తెలియదు ఈ సంగతి.
కాదు మేడం, వీడియోస్ ఉన్నాయి కదా, బ్లాక్ మెయిల్ చేస్తారు అందుకు.
నీ బొంద, వాళ్ళ దగ్గర ఏం వీడియోస్ ఉన్నాయి? అవి ఆ వీడియోలు నీ దగ్గర ఉన్నాయట.
లేదు మేడం, వాళ్ళ అబద్ధాలు.
అసలు వీడియోలు ఎందుకు తీసుకున్నారు? మీరు చేసేదే పెద్ద బూతులు తప్పులు పనులు. వీడియోలు తీసుకున్నారు ఎందుకని?
డబ్బులు వసూలు చేసిన తర్వాత బ్లాక్మెయిల్ చేయడానిక?
ఎందుకు తీసుకున్నారు? ఏ మీ దగ్గర కూడా ఉన్నాయా? వాళ్ళు బ్లాక్ మెయిల్ చేస్తున్నారా మా పది లక్షలు మాకు ఇవ్వండి అని?
లేదు మేడం.
ఎలా చేసుకుందాం అనుకుంటున్నారు సూసైడ్? ఏంటి ఆ పద్ధతి, ఏంటి ఆ మార్గాలు ఏంటి?
అంటే అప్పుల బాధ ఎక్కువ.
మీ భార్యలకి తెలిసి చేసుకుందాం అనుకుంటున్నారా, తెలియక చేసుకుందాం అనుకుంటున్నారా, ఇప్పుడే చేసుకుందాం అనుకుంటున్నారా, రేపా?
ఇంట్లో తెలిస్తే బాగుంటుంది కానీ నాకైతే
మీకు అక్రమ సంబంధాలు పెట్టుకోవచ్చు, దానివల్ల పర్యవసానాలు మీకు రాకూడదు. అంతా హ్యాపీగానే ఉండాలా? అప్పులు చేశారు, అప్పులకు చక్ర వడ్డీలు వడ్డీలు అవుతున్నాయి.
అది ఎక్కువైందని ఇప్పుడు ఏం చేయాలి ఏం చేయాలని అర్థం కావట్లేదు మా.
ఆ కష్టం మీకు ఎక్కువగా ఉంది.
ఎంత తీసుకున్నారమ్మా? కరెక్ట్గా చెప్పండి. వాళ్ళు పది లక్షలు అంటున్నారు, ఎంత తీసుకున్నారు?
పది లక్షలు.
మరి అమ్మా,
ఎందుకు తీసుకున్నారు? ఇదేనా మీరు చేసే వ్యాపారం?
నేను క్యాంప్కి వెళ్ళి వచ్చాను సార్, వర్క్ చేసి ఇంటికి వచ్చేటప్పటికి వాళ్ళు ఉన్నారు సార్ రూమ్లో.
ఆహా,
రెడీ హ్యాండెడ్ గా దొరికారు నీకు, అదే ఛాన్స్ బ్లాక్ మెయిల్ చేయడానికి.
ఏమైనా వీడియోలు తీసావు నువ్వు? ఫోటోలు తీసావా?
లేదు సార్.
మరి
నేను డోర్ ఓపెన్ చేసేటప్పటికి బెల్కు కాయిన్ బెల్ కొట్టాను సార్.
దొరికారు. ఎవరు ఇద్దరు కలిపి దొరికారా? రమేష్ పరమేష్ వేరే వేరేగా దొరికారా?
వేరే సార్, వేరే వేరే సార్.
ఎవరితో చూసావు? రమేష్ తోనా?
రమేష్తో చూసాను సార్.
ఏమైంది తర్వాత?
నేను తిన్న కొట్టాను సార్. కొట్టిన తర్వాత తను పారిపోతా ట్రై చేశాడు. తాను కూడా కాలర్ పట్టుకుని రెండు పీకాను సార్, కాలు పట్టుకున్నాడు సార్. అప్పుడు నీకు అమౌంట్ అదే పోలీసు కేసు పెడతానని చెప్పేసి అన్నాను.
ఓహో, అప్పుడు ఇచ్చిన అమౌంట్లు అవన్నీ ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ కి.
పెడతా
మరి అప్పుడుతో అయిపోయింది కదా, మళ్ళీ పది నెలల నుంచి కూడా బ్లాక్ మెయిల్ స్టార్ట్ చేశారంటే ఎందుకు? ఇంకా మీకు డబ్బులు ఆశ పుట్టిందా?
ఇంకా ఆశ పెట్టుకున్నారా? సెటిల్ అయిపోయింది.
ప్రెగ్నెన్సీ వచ్చిందా?
ప్రెగ్నెన్సీ వచ్చిందా నీకు? ఈ ముగ్గురులో ఎవరి వల్ల కలిగినట్టు? అందుకని బ్లాక్ మెయిల్ స్టార్ట్ చేస్తున్నారు ఈ వంకతో.
అబోర్షన్ చేపియమని చెప్పి చెప్పాను.
ఎవరితో?
వాళ్ళతో.
వాళ్ళతో ఎందుకు చెప్తావు? మీ ఆయనే చెప్పుకోవచ్చు కదా, వాళ్ళ దగ్గర పది లక్షలు వసూలు చేశారు ఇంత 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 అని.
కాదు, ఫస్ట్ తేలాలి కదమ్మా ఎవరు ప్రెగ్నెన్సీ అనేది. ఇప్పుడు
మెడికల్ రిపోర్ట్ ఉందా మీ ప్రెగ్నెన్సీ?
వాళ్ళే చెప్పారు సార్ మేడం.
ఆ ఏం మాట్లాడుతున్నావు? పిల్లాన్ని పక్కన పెట్టుకొని చాలా చిరాగ్గా ఉంది. నేను చూసి అనవసరంగా మిగతా వాళ్ళు కూడా అలా తయారవుతారేమో. ఆ ఏ మనిషివయ్యా?
చెప్పేసి వాళ్ళు.
అవునమ్మా, పోలీస్ కేసు పెట్టొద్దు అని డబ్బులు ఇచ్చారు, అయిపోయింది.
అయిపోయింది అక్కడ.
ప్రెగ్నెన్సీ గోల్ ఏంటి కొత్తగా క్రియేట్ చేశారు కదా మీరు?
డబ్బులు ఎందుకు తీసుకున్నారు అంటారు కదా.
ఆహా, అప్పుడు పోలీసు కేసు పెడతాము ప్రెగ్నెన్సీ ఉంది అని అంటే ఓ పది లక్షల దాకా ఇచ్చారు. అబార్షన్ చేయించుకున్నావా? ఓకే. ఇప్పుడు ఈ పది నెలల్లో మళ్ళీ అడుగుతున్నారంటే ఎందుకు అడుగుతున్నారు?
ఏం అడగట్లే.
ఏం అడగట్లా, అసలు ఏం అడగరుగా ఇంకా. అలా అని బాండ్ పేపర్ మీద రాసిస్తారా? ఎందుకంటే మీరు తప్పు చేశారు, వీళ్ళు తప్పు చేశారు.
రీసెంట్ గా మెసేజ్
కాదు, మేము సూసైడ్ చేసేసుకుంటున్నాం, మా వల్ల అవ్వట్లేదు అని చెప్పేసి ఇక్కడికి వచ్చారు. ఒక నిమిషం, హలో, అసలు ఎందుకు వచ్చారు ఇక్కడికి? ఆవిడ పది నెలల నుంచి అసలు కాంటాక్ట్ లో లేదు, ఇంకా బ్లాక్ మెయిల్ చేయట్లేదు అంట కదా. మరి చెప్పండి, ఆవిడ నేనేం చేయలేదు, నేనేం అడగట్లేదు అంటుంది కదా అక్కడ.
చేస్తారు వాళ్ళే, చేయలేదు.
వాళ్ళ బంధు వాళ్ళు బ్లాక్ మెయిల్ చేయడానికి ఏమీ లేదు.
వాళ్ళ దగ్గర ఏముందని ఏమని మెసేజ్ చేస్తుంది?
మేడం, చేయలేదు.
ఆ రోజు చేసింది మేము తప్పు, ఇంకోసారి అలా జరగకుండా చేస్తాను, మీ అన్నకు తెలియకుండా, నీకు నీకు తెలియకుండా.
ఓహో, మళ్ళీ మళ్ళీ స్టార్ట్ చేసిందా?
మళ్ళీ చేసింది.
మీ అన్నకు తెలియదు, ఇంక నేను ఆయన తనకి ఏం బాగున్నా అని ఈయన చేసింది. ఈయన మొబైల్ నాకు చూపించాడు మళ్ళీ ఇట్లా మెసేజ్.
రేయ్ ఏం మాట్లాడుతున్నావు?
నీకు తెలియదు బ్రో, ఆమె చేసింది.
సార్ నేను ఫోన్ చేయలేదు సార్, మెసేజ్ కానీ ఏం చేయలేదు సార్.
సరే కూర్చోమ్మా కూర్చో. పది లక్షలు అయితే వసూలు చేశారు, కూర్చోండి. Idhi Katha Kaadhu Jeevitham ప్రోగ్రామ్ ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
Hyderabad's best hospital for ear, nose, throat and hearing problems. Asian E N T Care Center at Begumpet, Hyderabad.
మేడం, ఇక్కడ స్టార్టింగ్లో చూసేటప్పటికి ఇద్దరు అమాయకులు రమేష్ పరమేష్ ఇక్కడికి వచ్చి కూర్చున్నారు. అరే వీళ్ళిద్దరు ఏదో బ్యాచిలర్స్, ఏదో ఉచ్చులో చిక్కున్నారు, ఒక ఆడపిల్ల మోసం చేసింది, డబ్బులు వసూలు చేసేసి ఇప్పుడు బ్లాక్మెయిల్ చేస్తుందని అనుకున్నాం. కానీ చేసుకున్నాడికి చేసుకున్నంత అని అంటారు కదా సామెత, అలాగే ఉంది ఇప్పుడు లెక్క. ఇప్పుడు మీరేమొచ్చి మీ ఆవిడకి మోసం చేశారు, వాళ్ళేమొచ్చి భర్తలు కదా కష్టపడతా అనుకుంటున్నారు, కుటుంబాలను కాపాడుతా అనుకున్నారు, ఊరు కాని ఊరు వెళ్ళి కష్టపడి డబ్బులు సంపాదించి పిల్లల్ని చదివించి ఇంటిని కాపాడతారని చెప్పి వాళ్ళు నమ్మకంగా పంపించారు. మీరు అక్కడ నమ్మక ద్రోహం చేయి, ఎన్ని నమ్మక ద్రోహాలు చూడండి. అక్కడ చెరు సమానంగా నమ్మక ద్రోహం, నీకు పిల్లలు లేరు, అతనికి పిల్లలు ఉన్నారు, అతను మొత్తం కుటుంబాన్నే మోసం చేశాడు, నువ్వేమొచ్చి నీ భార్యను మోసం చేసావు. ఇక్కడ వరకు కథ నడిచింది. తర్వాత మళ్ళీ మీరిద్దరు ఒకరినొకరు మోసం చేసుకున్నారు. అంటే ఏ విధంగా అంటే కనుక మీరిద్దరు కలిపి ఒకే ఫిగర్ను పట్టుకున్నారు ఈ మహాతల్లి. అది కూడా నడిచింది నడిచింది నడిచింది. అది కొంతకాలం నడిచిన తర్వాత ఆ అమ్మ మహానుభావుడు ఏమొచ్చి మిమ్మల్ని రెడ్ హ్యాండెడ్గా పట్టాడు. పట్టిన తర్వాత ఏమొచ్చి కంపెన్సేషన్గా పది లక్షలు వసూలు చేశాడు. మరి వాళ్ళిద్దరూ ఇది కలిపి ఆడినటువంటి నాటకం ఈ డబ్బులు వసూలు చేసే దాంట్లో అది కూడా ఒక రాజు దివ్య ఆడినటువంటి నాటకం అనేటటువంటిది అది సాగితే తీగలాగితే డొంక కదిలినట్టు ఆ కథ కూడా మనకు వస్తుంది. అంటే ఇక్కడ ఏమైందంటే ఇక్కడ మీరు బాధితులు, వీళ్ళు కల్ప్రిట్స్, మీరు విక్టిమ్స్, వీళ్ళే కారకులు, వీళ్ళు ద్రోహులు దుర్మార్గులు, మీరు మంచివాళ్ళు, లేదంటే మీరు దుర్రోహులు దుర్మార్గులు, ఒక ఆడపిల్లని అన్యాయం చేశారు, మీ ఇద్దరు కలిపి ఈ అమ్మాయిని మోసం చేయటం వల్ల అతను ఒక బక్రాయి అన్యాయం అయిపోయాడు. ఈ విధంగా మాట్లాడుకోవటానికి లేదు. అందరూ ఒకరికి మించినటువంటి ఒకళ్ళు దొంగలే, పోటీ పడ్డారు అంతే. ఎవరు విపరీతంగా మోసం మోసపోయినటువంటి వాళ్ళు, అన్యాయం అయినటువంటి వాళ్ళు నిజంగా ఎవరన్నా ఉన్నారు అంటే కనుక మా ఆయనలు అక్కడికి వెళ్ళి చెమట వచ్చి కష్టపడిపోతున్నారు, వాళ్ళు బ్రతుకుతీరు గురించి ఎంత కష్టపడుతున్నారు, ఈ పూటకు తిన్నాడో లేదో, పడుకోవటానికి మంచం ఉందో లేదో అని చెప్పి ఆలోచించే మీ భార్యలు పిల్లలు ఉన్నారు చూడండి, వాళ్ళు బాధితులు, అసలైన బాధితులు వాళ్ళు ఇక్కడ రావాలి. మీరు ఇది సరిపోదు అన్నట్టుగా ఏంటంటే, ఏమండి మేమిద్దరం బాధితులండి, వరద బాధితులాగా ఒక అమ్మాయి బాధితులండి మేము, ఈరోజు మేము ఇద్దరం మోసపోయాం, మా నెత్తుల మీద జుట్లు ఊడిపోతున్నాయి, మా పరిస్థితులు బాగాలేదు, ఒక సూసైడ్ మార్గం చూపెడితే రేపు మాపు చచ్చిపోతామండి అన్నట్టు మీరు ఇక్కడ నాటకం ఆడుతున్నారు. ఏం కాదు, మీ ఇద్దరికి తగిన శాస్తే జరిగింది అన్నట్టు మీ అందరం కూడా చంకలు గుద్దుకుని సంతోషంగా ఉన్నాం, చాలా హ్యాపీగా ఉన్నాం.
అవును.
ఎందుకంటే మీలా నడిపించే కథలు నడిపించేటటువంటి వాళ్ళందరికీ కూడా ఇలాగే రాడ్లు దింపాలి. ఇలాంటి అమ్మాయిలు ఉంటానే ఉంటారు, ఇలా రాడ్లు దింపుతూనే ఉంటారు. మీ డబ్బులు డబ్బులు వసూలు అవుతాయి, అక్కడితో సరిపోదు అన్నట్టుగా ఇంకొంత డబ్బులు కూడా వసూలు చేస్తారు. ఈ కథ ఇక్కడతో అవుతుందని మేము అనుకోవట్లేదు. ఎందుకంటే మేము ఈరోజు వాళ్ళతో చెప్పి ఎందుకు ఈరోజు మీకు వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి విముక్తి కలిగించాలి, why are you asking that here, ఎందుకు మేము చేయాలి అంటే ఇది కథ కాదు జీవితం ప్రోగ్రాంలో మనం ఎన్ని తప్పులైనా చేయొచ్చు. మనం తప్పులు చేస్తే కనుక వేరే వాళ్ళ చేతిలో మనం మోసపోతే కనుక మనం ఎన్ని దొంగ పనులు చేసినా కూడా వాళ్ళు మన దగ్గర లేదు. ఈ పనిష్మెంట్ ఏదైతే ఉందో వీళ్ళని బాగు చేయం, మిమ్మల్ని బాగు చేయం. ఈ వేదిక మీద నిజమైనటువంటి స్వచ్ఛమైనటువంటి నీతి న్యాయం అంటే కనుక మీకు ఇలా బుద్ధి వస్తూనే ఉండాలి. ఇంకొక బుద్ధి కూడా రావాలి మీకు. ఏంటంటే రమేష్ పరమేష్ బెలే పేర్లు పెట్టుకున్నారు బాబు, మీ ఇద్దరు మీ ఇద్దరు భార్యలను కూడా చెప్పాలి, ఖచ్చితంగా చెప్పాలి. చెప్పాలని మీరు అనుకుంటున్నారా, మా ద్వారా తెలియాలని అనుకుంటున్నారా, లేదంటే తెలియకూడదని అనుకుంటున్నారా?